ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేమైతే క్రికెట్ ఆటకు వచ్చాము. ఈ మనిషి పనస పండు దొరికింది మాకు, పెద్ద పనస పండు. ఇదంతా మా బ్యాచ్. కత్తి లేదు, జిగ్గి అనమాట. మేమంట మా బాస్ మీరు కత్తి అని వచ్చి నైఫ్ అని వచ్చి అని ఇలాంటివి చూడండి. ఇదే పనస పండు.
చూపించడికి
ఇది కజ్జ బురద. చూడండి ఫ్రెండ్స్, ఇతను చాలా ఎక్స్పీరియన్స్ అండి. ఇతని పేరు అశోక్, మా గ్రామంలో. చూడండి.
గ్రామ పెద్ద.
పట్టు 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 పట్టు.
అటు పట్టరాదు. ఈ కన్నా ఒక్కడికి తీసుకెళ్ళిపోండి అటు.
ఇది చూడండి ఎంత బాగుందో చూపించు.
అదే లంచ ఇది కూడా తింపండి. ఓ తీరొచ్చు కదరా, ఫస్ట్ తింటే తింటే
ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా వాళ్ళు ఎలా తింటారో. నక్కలు కూడా అలా తినవు, కానీ మేము అలా తింటాము. ఓకే ఓకే, ఇది బొడ్డు అంటారు మా భాషలో. మరి మీరేమంటారో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.
బొడ్డు అంత మరి భూతం అనుకోకుండా.
బొడ్డంతా స్పీచ్ చేస్తుంది కదా.
వచ్చినావు
నా సార్ పిలుస్తుండ్రు.
బన్నీ ఫ్రెండ్స్,
మట్ట చూడు చేసిండు.
ఈ పిక్కలతో కూడా కర్రీ చేయొచ్చు. ఆ కర్రీ ఎలా అనేది మీకు చేసి చూపిస్తాను వచ్చే వారంలో.
ఎప్పుడు రోజు వచ్చే వారంనా?
చూడండి, ఇవి
చెప్పాసో
రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్.
ఇలాడే
ఈ కజ్జా తర్వాత బురద.
ఇప్పుడు ఆడుతున్నాము సోమవారం నుంచి శుక్రవారం వరకు.
మేమైతే బురద దొరికింది. ఇదైతే గమ్ములాగే అంటుకుంటుంది చేతికి చూడండి. అయితే చూడండి, ఇది గమ్ములాగే ఉంది. ఇది పోవాలని మేము ఏం చేస్తామంటే జీడి పండుతో ఇలా చేస్తాం. ఇలా జీడి పండుతో చేయడం వల్ల అది మొత్తం వదిలేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి. లేదంటే చాలా గట్టిగా అంటుకుంటుంది. ఈ జీడి పండుతో ఇలా కడుక్కోవడం వల్ల అది అనేది ఆ బంక్ అంటాం దాన్ని, పనస బంక్ అంటాము. ఆ బంక్ అనేది వదిలేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ మీద చూ ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, ఫ్రీగా వదిలేసింది. Thank you friends, thank you for watching, thank you.